విద్యానగర్ బాబా మందిరం ముందు బాబాకు ఎదురుగా కనుక మనం నిలబడినట్లయితే మన ఎడం చేతి వైపు, కుడి చేతి వైపు 60 కిలోమీటర్ల దూరంలో గొలగమూడి అని గొప్ప క్షేత్రం వస్తుంది. అదే ఎడం చేతి వైపు అంతే దూరంలో వేనాడు అని ఒక గొప్ప దావుషా అని గొప్ప మహాత్ముని యొక్క సమాధి మందిరం ఉంది. అంటే విద్యానగర్ కనుక మనం బాగా పరిశీలించినట్లయితే డి కోణంలో ఉంటుందండి. ఒక్కొక్క డిగ్రీలో ఒక్కొక్క మహాత్ముని సమాధి, సూఫీ సైంట్స్ కావచ్చు, హిందూ మాంక్స్ కావచ్చు, చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రాలు కావచ్చు ఉంటాయి. ఉదాహరణకు నైరుతి మూల 40-45 కిలోమీటర్ల దూరంలో వాయులింగ క్షేత్రమైన శ్రీకాళహస్తి ఉన్నట్లే అది ఆగ్నేయ మూల దూరంలో సిద్ధులయ్య కోన అని ఒక ముగ్గురు నాథ సాంప్రదాయం చెందిన మహాత్ములు సిద్ధి పొందిన ప్లేస్ ఉంది. అదే నైరుతి మూల 90 కిలోమీటర్ల దూరంలో, 70-90 కిలోమీటర్ల దూరంలో తిరుమల వైష్ణవ క్షేత్రం ఉన్నట్లయితే అదే ఆగ్నేయంలో పెంచలకోన అని గొప్ప వైష్ణవ క్షేత్రం ఉన్నది. అలా చూసుకున్నట్లయితే చాలామంది మహాత్ములు ఇక్కడ మనకు ఉంటుంది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు నెలబల్లి కావచ్చు, దర్గా కావచ్చు, నాయుడుపేటలో ఉన్నటువంటి దర్గా కావచ్చు, గూడూరు, ఇలా నెల్లూరు, కసుమూరు, నెల్లూరు, ఇలా చూసుకున్నట్లయితే ఉంటే ఒక్క కోణంలో ఉంటుంది. ఒక్కొక్క డిగ్రీలో మహాత్ముల సమాధులు ఉన్నాయి, సన్నిధులు ఉన్నాయి. అలా ఇలా చూసుకుంటే సొరకాయల తాత, వేణుగోపాల స్వామి, కాళహస్తి, కడప అవధూత, ఇలా చూసుకున్నట్లయితే కూడా ఆ ఢీ కోణంలో ఒక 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 ప్రత్యేకమైనటువంటి దాంట్లో ఉన్నాయి. కాబట్టి అత్యంత శక్తివంతమైన ప్రదేశం అని. సూఫీల్లో సాధారణంగా శరీరాన్ని వదిలేసిన తర్వాత సమాధి చేసిన వాటివే ఉంటాయి ఎక్కువగా. సూఫీలు ఎలా అంటే హఠయోగాన్ని వాళ్ళు అభ్యసిస్తారని మనకు తెలుసు. హఠయోగాన్ని, యోగంలో కూడా హఠయోగాన్ని వాళ్ళు ఎక్కువ సాధన చేస్తారు. చాలా గొప్ప మహాత్ములు ఉంటారు. ఎందుకంటే సాధారణంగా నాతో పాటు పనిచేసేటటువంటి రుద్రవరంలో ఉన్నటువంటి ఒక భాష గారు 2 రోజులు కాలేజీకి రాలేదు. అప్పుడు అడిగాము, సార్ ఏం సార్ 2 రోజులు రాలేదంటే, మా ఫ్యామిలీ అంతా వెళ్ళామండి, వేనాడు వెళ్ళాము, అక్కడ ఏంటి స్పెషల్ అని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఎంతోమంది ఉన్నా కానీ గందరగోళం అంటే వాళ్ళ వాళ్ళ పనులు మాటలు ఉన్నా కానీ మనసు మోగబోతుంది సార్ అన్నాడు. ఈ మాట చెప్పడం చాలా అద్భుతం అనిపించింది. సరే, విచిత్రంగా అది అయిపోయింది టాపిక్. వచ్చేసిన తర్వాత క్లాస్లో ఉంటే చిట్టమూరు నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి గుండు కొట్టించుకున్నాడు. నేరా అబ్బాయి, గుండు కొట్టించుకున్నావు, ఎక్కడికి వెళ్ళొచ్చావు, మన ఉద్దేశం తిరుమలనా లేకపోతే ఇలా అని అంటాం కదా అంటే, సార్ వేనాడు వెళ్ళొచ్చాను సార్. సార్ అక్కడున్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఆ అబ్బాయి కూడా అదే చెప్పాడు తమాషాగా. సార్ ఎంతో ఉంటాయి జనాభా, చాలామంది వస్తారు, అమావాస్య నిన్న అంత జనాభాలో కూడా మనసు మోగపోతుంది సార్, సైలెన్స్గా ఉంటుంది, టైం తెలియదు సార్ అన్నాడు. ఇంత తమాషాగా ఉంది అనుకున్నాను. మనకి ఇంత దగ్గరలో పెట్టుకుని మనం ఇంతవరకు వెళ్ళకపోవడానికి కారణం ఏమిటి అని ఆలోచించి అది చాలా తప్పు, వెళ్ళేసి వద్దాం అనే ఉద్దేశంతో నేను మా స్నేహితులైనటువంటి మస్తానన్న గారు, సాయి శంకర్ ముగ్గురం కలిసి పక్కా ఆదివారం ఎప్పుడెప్పుడు వెళ్తామని ఎదురు చూస్తున్నాము. నేరుగా ఉదయాన్నే ఫస్ట్ బస్సుకు నాయుడుపేటకి వెళ్ళిపోయాము. నాయుడుపేట నుంచి సూళ్లూరుపేటకు బస్సులు అప్పుడే వెళ్ళిపోవడం వల్ల ఆటో పట్టుకొని సూళ్లూరుపేట దాకా వెళ్ళాం. అప్పుడు ఆ సార్ని అడిగాను, సార్ ఎలా వెళ్ళాలి వేనాడు, ఎలా వెళ్ళాలి ఏముంది, సూళ్లూరుపేట వెళ్ళండి, అక్కడ షార్ బస్ స్టాండ్ ఉంటుంది. ఓ షార్ బస్ స్టాండ్ అంటే బైపాస్ దిగేసి ఈ షార్కి వెళ్ళేటటువంటి దగ్గర, అది ఊర్లో షార్ బస్ స్టాండ్ అంటారు, అక్కడికి వెళ్ళండి. అక్కడ ప్రతి ఒక గంట గంటన్నరకి ఒక్కొక్క బస్సు ఉంటుంది వేనాడుకి. కుప్పం, వేనాడు కుప్పం అంటారు. అక్కడ ఇచ్చేస్తే నేరుగా దర్గా దగ్గర దించేస్తారు వాళ్ళు అన్నాను. సరే, ఆ రోజు వెళ్ళడం జరిగింది. పక్కన ఆదివారం నాయుడుపేటలో నమస్కారం వెళ్ళేసి అక్కడి నుంచి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత సూళ్లూరుపేటకి వెళ్ళాము. సూళ్లూరుపేటలో షార్ బస్ స్టాండ్కి వెళ్ళాము. అక్కడ వెయిట్ చేస్తుంటే బస్సు అప్పుడే మిస్ అయిపోయింది. సరే ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఇంతలోపల ఆటో వచ్చింది. సరే మనకు అప్పుడు తెలియదు కనుక ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాం. ఆటోను వెళ్ళేటప్పుడు బస్సు చిక్కిందండి, క్షమించండి, వెళ్ళేటప్పుడు బస్సు చిక్కింది. బస్సులో వెళ్ళాం. అటకాని తిప్పు దాకా రోడ్డు బాగుంది, కానీ అక్కడి నుంచి ఉయ్యాల జంపాల బస్సు ఊగుతూ ఉంది, ఆ పక్కకి ఈ పక్కకి స్వింగ్ అవుతూ ఉంది. ఏమన్నా నాయనా ఇది అనుకున్నాము. తర్వాత వెళ్ళిన తర్వాత ఏంటి ఇంత కష్టపడి రావడం అవసరం అని అనిపించింది. రోడ్డు అంతా అది పులికాట్లో ఉంటుంది కాబట్టి గందరగోళంగా ఉంది. వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వకపోవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ పక్షులు వేటాడడానికి వస్తారనే ఉద్దేశంతో ఆ రోడ్డును వేయలేదని తర్వాత తెలుసుకున్నాము. సరే వెళ్ళిన తర్వాత ఉదయాన్నే వెళ్ళాము, నమస్కారం చేసుకున్నాము. చుట్టూ పచ్చటి ప్రకృతి, స్వచ్ఛమైన గాలి. మేము దాదాపు 10-13 సంవత్సరాల క్రితం మాట అండి ఇది, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. పైన రేకులు అప్పుడు ఏమీ వేయలేదు, ఆరు బయట అలా ఉంది, అద్భుతం అంతే. అలా వెళ్ళి కూర్చున్నాము. ఉదయం 9:30 ఆ ప్రాంతంలో వెళ్ళి కూర్చున్న వాళ్ళం. సాయంకాలం 3:30 దాకా కూడా మాకు ఆకలి దప్పులు తెలియలేదు, అలా ఉండిపోయాం.
ఒక అనుభవం జరిగింది. అది నాకు ఒక్కడికి అది ముగ్గురికి జరిగింది అదే అనుభవం. అది చెప్పలేము అనమాట. ఎందుకంటే అది ఇంచుమించు శరీరం విడిపడడం అంటారు కదా, అలాంటి అనుభవం అనుకోండి. అది చెప్పలేము, అది ఎవరైతే అనుభూతి చెందుతారో అది. అరే తమాషాగా ఉంది, ఏంది ఇది, ఈయన చరిత్ర ఏంటి, ఈయన గురించి ఏంది, ఎలా తెలుసుకోవాలి అనే ఉద్దేశం కొంచెం మనసులో కలిగింది. తమాషాగా కాళహస్తిలో ఉన్నటువంటి ఒక మాస్టర్ గారి భక్తురాలు ఒక ఆవిడ ఆ గురించి పరిశోధించి ఒక ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ చిక్కడం జరగడం, ఆ తర్వాత ఆంధ్ర యోగులు అని రామరాజు గారు రాశారు 7 భాగాలుగా వాల్యూమ్గా. వాటిల్లో ఈయన గురించి ఉంది, అల్లా తాత అని ఒక ఆర్టికల్ ఉంది. అరే తమాషాగా ఉంది అంటే అవన్నీ అలా జరుగుతాయండి, సీక్వెన్స్గా తమాషాగా జరుగుతాయి. సరే అది చూసుకున్న తర్వాత వీళ్ళు 600 సంవత్సరాలు ముందు భారతదేశానికి వచ్చి యోగ సాంప్రదాయంలో సిద్ధి పొందారని తెలుసుకున్నాము. సజీవంగా సమాధి చేశారు పిల్లలు, అక్కడ తెలియని వాళ్ళందరికీ మహాయోగులు అన్నమాట అని అంట. అయితే అక్కడ మాకు జరిగిన అనుభవం దృష్ట్యా మేము ఆ తర్వాత చాలాసార్లు వెళ్ళాము. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గడిచిన తర్వాత హిమాలయాల నుంచి యోగేశ్వరానంద అని ఒక ఆయన వచ్చారు విద్యానగర్కి. ఆయన దాదాపు 10-15 రోజులు ఉన్నారు విద్యానగర్ బాబా దగ్గర ఉన్నటువంటి గెస్ట్ రూమ్లో ఉన్నారు. ఆయన చాలా గొప్ప ఆయన, కర్ణాటక ఆయన బర్త్ ప్లేస్, బెంగాల్లో వర్క్ చేశారు. యోగేశ్వరానంద సన్యాసం తీసుకున్నారు ఆయన. మనకు ఈ అనుభవం జరిగిన తర్వాత మనం అదేంది, ఆయన ఎవరు, ఏంది, ఆయన పరిస్థితి ఏంటి అని మనం తెలుసుకోవాలనుకునే తపన ఉంటుంది లోపల. ఎందుకంటే మన మనసు అంత మెచ్యూర్ కాలేదు కాబట్టి. సరే ఏదో బాగుంది, ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది, అంతవరకే మనం ఆలోచిస్తాం. కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఆయన ఎవరు ఏంటి అనేది తెలియదు. తమాషాగా సరే మనకన్నా సన్యాసం తీసుకున్నాడు, కఠోరంగా సాధన చేసుకుంటున్నాడు కాబట్టి ఆయనకి కొంచెం అవగాహన ఏర్పడుతుందనే ఉద్దేశంతో మా స్థానాన్ని తీసుకెళ్ళి అది చూపించమని చెప్పాము. వాళ్ళిద్దరూ భగవంతుని దయ వల్ల బాబా దయ వల్ల వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన చాలా పరిశోధిస్తూ ఆ సమాధిని మొత్తం చూసిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పాడు. ఒక బొమ్మ గీసి చూపించి ఇలా వజ్రాసనం లాగా వేసుకుని కూర్చొని దాంట్లో ఒక మంత్రాన్ని హమ్ చేస్తూ ఉన్నారంట. ఆ టోపీ వచ్చి మహారాష్ట్ర టర్బైన్ ఉంటుంది, ఆ విధంగా ఉంది జనరల్గా, ఆ టర్బైన్ లాగా ఉంది. అలాంటి టోపీ పెట్టుకొని ఇలా కూర్చో ఉన్నారు. ఆ ఇంచుమించు బాబా షిరిడి సాయిబాబా యొక్క అంత శక్తివంతమైనటువంటి అది ఉందంట. ఇప్పటికీ సజీవంగా అయినా ఉన్నారు, అలా జపించుకుంటూ ఆ మహాయోగంలో అలా ఉండిపోయారని చెప్పడం జరిగింది.
మేము ఆశ్చర్యపోయాం. మాకు తెలియదు కదా, అంత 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 అంతేమి మనకు వాళ్ళు ఎవరో పెద్దలు చెప్తే వినడమే కదా అని. తర్వాత వేరే ఒక బ్రహ్మచారి వచ్చినప్పుడు కూడా ఆయన వెళ్ళి వచ్చి మనం ఏం చెప్పేది లేదు, ఎందుకంటే మనకు విషయం తెలియాలి కదా, మనం ఏదైనా చెప్పేస్తే వాళ్ళు అలాగే చెప్తారు కాబట్టి అది అబద్ధం అవుతుంది అనే ఉద్దేశం కూడా ఉండేది. వాళ్ళు ఏం చేశారంటే, ఆ అబ్బాయి కూడా ఏం చేశాడు, బ్రహ్మచారి అలా వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఒక మహాత్ముడు దర్శనం ఇచ్చాను, నేను కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆయన ఈ రూపంలో కూర్చో ఉన్నాడు అని చెప్పి సేమ్ ఈయన ఏదైతే చెప్పాడో అదే చెప్పాడు. మేము ఆశ్చర్యపోయాం, మరి ఏం తమాషాగా ఉంది ఇది అని. అయితే సూఫీలు ఏంటంటే శరీరం మీద ధ్యానం చేస్తారు. చాలా గొప్ప ఇస్లాం మహనీయుల విశ్వ చైతన్య అనుభూతులు అనే ఒక గ్రంథం తమాషాగా రావడం, దాంట్లో గొప్ప గొప్ప భక్తులు అన్నమాట వాళ్ళు. భగవంతుని కోసం వాళ్ళు పడిన తపన, ఆ తత్వాన్ని తీసుకురావడానికి వాళ్ళు కఠోరమైన శ్రమ అద్భుతంగా ఉంది. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అది దాన్ని వేదనాడు అంటారని, వేదనాడు కాస్త కాలాంతరంలో వేనాడుగా మారిందని, మత్స్యావతారం సముద్రంలో కలిసిన ప్రదేశంగా చెప్తారు అది. ముందు గుడి కూడా ఉంది. అక్కడ ఒక ఆయన మోసుకొస్తూ ఉంటే తల్లిదండ్రులు ఇద్దరు అక్కడ వచ్చిన తర్వాత మోయలేకపోవడం, అక్కడ శివాలయం వైష్ణవాలయం రెండు ఒకే దగ్గర ఉంటాయి, అవి కూడా దర్శించుకున్నాము సాయంకాలం. అత్యంత శక్తివంతమైన ప్రదేశం అండి అది. మనసు అత్యంత ప్రశాంతత పొందింది మాకు. ఒకరి వంతు కాదు, ముగ్గురికి అలా ఎన్నిసార్లు వెళ్ళాము. ఒకసారి ప్రాణాయామం చేసే అతను వెళ్తే అక్కడ ఉండేటటువంటి వైబ్రేషన్ అక్కడ కూర్చొని లేదు, అంటే అంత ఫోర్స్. ఎందువల్ల అంటే అంత రిసీవర్ మంచిది, అంత అంత తరంగాలు ఉంటాయి. ఆయన ఇప్పటికీ ఆ మహాయోగంలో ఉన్నారని చెప్పిన మాట నిజమే, గొప్ప విషయం అది. చాలాసార్లు చాలాసార్లు వెళ్ళాము. ఎందుకంటే మనకు తెలియని ప్రదేశం, తెలియని ఈ తత్వాన్ని ఎలా తెలుసుకోవాలనే ఒక ఆరాటం, పోరాటం అనేది. అక్కడ ముక్తియార్ అని ఒక ఆయన పూజారిగా ఉండేవారు. ఆయన కూడా మాస్టర్ గారి గ్రంథాలు అవి చదివిన తర్వాత శ్రద్ధగా మహాత్ముల దగ్గర ఉండి అచల సాంప్రదాయం కూడా ఉండేవారు అప్పుడు. ఇప్పుడు కూడా ఉన్నట్టున్నారు, ముజావర్ అంటారు కదా పూజారి అంటే. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నేను ఈ విధంగా మాస్టర్ గారి గ్రంథాలు అవి అప్పుడు చదువుతున్నప్పుడు ఆయన పిలిచాడంటే ఇక్కడికి వచ్చి సాధన చేసుకోమని చెప్పడం, అలా వచ్చి వెళ్ళిపోయేసి అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు పైన రేకులు అవి వేశారు కానీ ఆచ్ఛాదన అది లేనప్పుడు అయితే ఆరు బయట అలా ఉండేదండి, చాలా బాగుండేది అసలు. అది ఎంత అద్భుతం అంటే అంత అద్భుతమైన ప్రదేశం అది. అది పులికాట్ సరస్సు చుట్టుపక్కలంతా ఉంటుంది, కానీ అక్కడ మంచి స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయి. చుట్టూ ఇసుక తిన్నెలు, చాలా బాగుంటుంది అసలు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ తర్వాత నా కొలీగ్ వేనాడులో పుట్టిన, వేనాడులో ఊరికి సంబంధించిన వ్యక్తి నాతో పాటు పనిచేశాడు కొంతకాలం. అతను చెప్పిన విషయం ఏంటంటే, సార్ ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు కనీసం ఇవి ఉన్నాయి, ఇంతకన్నా పల్లెటూరులో ఉన్నప్పుడు మేము అలా పశువులు అవి చిన్నప్పుడు పల్లెటూరు కాబట్టి పశువులు అవి అలా తోలుకోవడానికి చేలోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ మట్టిలాగా ఉండేదంట. మట్టిలాగా ఉంటే వర్షం పడింది అనుకోండి అదంతా కరిగిపోయేదంట. మళ్ళీ ఉదయం కల్లా మళ్ళీ అలా మట్టి గూడులాగా వచ్చేసేదంట సమాధిగా. అది అత్యంత ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు, అది అత్యంత అసలు అక్కడ కూర్చున్నారంటే అద్భుతంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకు గొలగమూడిలో అయితే ఎలా ఉంటుందో మనసు అత్యంత శాంతి పొందుతుందో ఆ విధంగా అక్కడ కూడా ఉంటుంది. మనం విద్యానగర్ గురించి మాట్లాడుకోవాలన్నమాట. ఓ ఎంత అద్భుతంగా ఉంటుంది, మనకేం తెలుసు, కొంత తెలిసిన కొంతలో కొంత మాట్లాడుకుంటున్నాము. మాస్టర్ గారి యొక్క రాక అంత గొప్పదని అనిపించింది. చిత్రంగా దొరుకుతాయి, ఎందుకంటే మనం ఒక మహాత్ముని గురించి తెలుసుకోవాలి లేదా అనే ఆ భగవత్ సంకల్పం అయితే వరుసగా రిలేటెడ్గా ఆ విధంగా జరుగుతూ వస్తాయండి. ఖచ్చితంగా వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సూళ్లూరుపేట ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా మనసు రీఛార్జ్ చేసుకోవడానికి చాలా చాలా గొప్ప ప్రదేశము. ఎందువల్లంటే ఇవన్నీ మనం తెలియదు, మనకన్నా గొప్పవారు చెప్పినప్పుడు వినడం తప్ప, భగవంతుడు అవకాశం ఇస్తే అలాంటి దర్శనాలు మనకు లభించినప్పుడు మనం కొంత నమ్ముతాం. కాబట్టి మనం ఎలా వెళ్ళాలి అంటే విద్యానగర్ నుంచి కోటకు వచ్చి కోట నుంచి సూళ్లూరుపేట బస్సు ఎక్కేయచ్చు. సూళ్లూరుపేటలో దిగేసి షార్ బస్ స్టాండ్కి వెళ్ళిపోతే షార్ బస్ స్టాండ్ నుంచి బస్సులు ఉంటాయి. లేదా వెహికల్లో ఉన్నవాళ్ళు నేరుగా సూళ్లూరుపేట షార్ బస్ స్టాండ్కి వెళ్ళి అట్కాన్ తెప్పు మీదుగా అక్కడ అట్కాన్ తెప్పుకు వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది. అక్కడి నుంచి ఒక 6 కిలోమీటర్ల లోపల ఉంటుంది. ఆ రోడ్డు కొంచెం గతుకులు ఉంటాయి, మట్టి రోడ్డు ఉంటుంది. కొంచెం నిదానంగా వెళ్ళినట్లయితే అత్యంత అద్భుతమైనటువంటి ఆ మహాత్ముని సన్నిధిని మనం అనుభవించవచ్చు. అత్యంత పవిత్రమైన పోవాలండి. ఎందువల్లంటే చాలా చాలా కొన్ని నియమాలు ఉంటాయి కదా ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు, వాటిని మనం బ్రేకప్ చేయకుండా ఉన్నంతలో ఉపయోగించుకున్నట్లయితే చక్కగా వినియోగపడుతుంది. ఉన్నది ఒకటే అనే భావం రావడానికే కదా ఆలోచన లాగినప్పుడే ఆ భావన వస్తుందని కదా చెప్పింది పెద్దలు. సజ్జన సాంగత్యం చేసినట్లయితే ఆలోచనకు ఆలోచనకు మధ్య గ్యాప్లో ఉండొచ్చని మనకు అర్థమవుతుంది అని ఆ సాధన ఒక రకమైనటువంటి మహాత్ముల దగ్గరికి వెళ్తే రీఫ్రెష్ లాగా తయారవుతుంది. లోపల చెత్త అంతా పోగు చేసుకుని ఉంటాం, అదంతా శుద్ధం అవుతుందని. మహాత్ముల సమాధుల్లో మట్టి సైతం మనల్ని ప్రేరేపించి భగవంతుడి వైపు తిప్పుతుందని తాజిన బాబా దేవి తెలియజేస్తూ ఉంది. ఇలా ఆ అనుగ్రహం అలా వచ్చింది.
ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు దర్శించుకోవచ్చు, ఆ మహాత్ముని సాన్నిధ్యాన్ని పొందవచ్చు. సూఫీల్లో సజీవ సమాధి అయిన వారిది చాలా అరుదు, అసలు లేరనే చెప్పాలి. అంతటి గొప్ప అత్యంత శక్తివంతమైనటువంటి ప్రదేశం. ఒకప్పుడు అది మేము వెళ్ళినప్పుడు నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు అది తిరుపతి జిల్లాలో ఉంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు 18 కిలోమీటర్ల దూరంలో వేనాడు అనే గ్రామంలో ఉన్నది. అవకాశం ఉన్నవారు తప్పక దర్శించవలసిందిగా సవినయ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. సూఫీ సాంప్రదాయం అంటే ఏం లేదు, వాళ్ళు హఠయోగం ప్రాక్టీస్ చేస్తారు నాకు తెలిసినంతలో. అది. జై గురుదేవ్.